దేవుణ్ణి ఒక మాట అడుగుతా వచ్చాను. ఇందాక ఇక్కడ కూర్చున్నప్పుడు దేవుడి మాట ఇచ్చారు, కార్యములకు అనుకూలమైన సమయం, the right time. మీరు ఏ కార్యాలైతే అనుకుంటున్నారో, మీరు ఏ పనులైతే అనుకుంటున్నారో, మీరు దేని కొరకైతే ఎదురు చూస్తున్నారో ఆ కార్యాలు జరగడానికి అనుకూలమైన మంచి సమయం మీకు ప్రాప్తించబోతుంది. గొప్ప ద్వారాలుగా దేవుడు వాటిని తెరవబోతున్నాడు. నమ్మిన వాళ్ళందరూ కూడా, ప్రభు నామాన్ని బట్టి నమ్మిన వాళ్ళందరూ కూడా, ప్రభు నామాన్ని బట్టి నమ్మిన వాళ్ళందరూ కూడా, ఈ భూమి మీద ప్రతిదానికి ఒక సమయం ఉంది. ప్రతిదానికి ఒక సమయం ఉంది. ప్రసంగి గ్రంథకర్త మూడవ అధ్యాయం పదిహేడో వాక్యంలో ఈ మాట అంటారు, చదవండి. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వాక్యం.
ప్రతి ప్రయత్నమునకును ప్రతి క్రియకును తగిన సమయమున్నదనియు నీతి ప్రయత్న
ప్రతి ప్రయత్నానికి
ప్రతి క్రియకును క్రియ తగిన సమయం
ప్రతి క్రియకు తగిన సమయం ఒకటి ఉంది.
నీతిమంతులకును.
చాలు. ఈ భూమి మీద ప్రతిదానికొక సమయం ఉంది. ఉద్యోగాలకైనా, అప్పులు పోవడానికైనా, చేతి పని దీవెనతో నింపబడ్డానికైనా, పిల్లల భవిష్యత్తు ఘనంగా నిలబడ్డానికైనా, మన కష్టం నిలబడ్డానికైనా, మన ప్రయాస దీవెనకరంగా మారడానికైనా, ప్రతిదానికి ప్రతిదానికి ఒక టైం ఉంది. అయితే ఈ నెల ఈ నెల ఈ నెల కార్యాలు అన్నిటికీ అనుకూలమైన నెలగా దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి ఇంతకు ముందున్న సమయాలన్నీ అవి ఏంటయ్యా, మరి దేవుడు అప్పుడు తోడుగా లేరా అంటే ఉన్నారు. ఆయన తోడుగా ఉండబట్టే ఇక్కడ దాకా వచ్చాం. అయితే రైట్ టైం అనేది ఒకటి ఉంది.
లోకంలో చాలామంది అంటారు, నా టైం వచ్చినప్పుడు, చెప్పండి, నా టైం వచ్చినప్పుడు, నా టైం వచ్చినప్పుడు. నిజమే, వాళ్ళు అనేది నిజమే, వాస్తవమే. ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడు ఒక సమయాన్ని రాసి పెట్టాడు. ఎవ్వరు అనామకంగా లేరు. ఎవరో అనాలి, నేను పడాలి అని ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరికి టైం దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నమ్మండి, దేవుని సేవకునిగా చెబుతున్నాను, ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడు టైం ఇవ్వబోతున్నాడు. క్లియర్గా ప్రభు చెప్పినటువంటి మాట ఈ మాట. కూర్చొని ధ్యానం చేస్తా ఉన్నాను, ధ్యానం చేస్తా ఉన్నాను. దీనికి సంబంధించిన విషయాలన్నీ ఎక్కడున్నాయి ప్రభువా? పౌలు గారి ద్వారా దేవుడి మాట తెలియజేస్తున్నారు. కార్యాలు జరగడానికి అనుకూలమైన సమయం అది నాకు ప్రాప్తించి ఉంది. ఫుట్ నోట్లు అంటాడు, గొప్ప ద్వారాలయ్యా నా కోసం దేవుడు తెరిచిపెట్టాడు. గొప్ప ద్వారాలు. ఈ నెల నుండి, ఈ సంవత్సరం మన సంఘములో, మన కుటుంబాలలో, మన వ్యక్తిగత జీవితాలలో దేవుడు గొప్ప ద్వారాలు తెరచునుగాక. దేవుడు ద్వారాలు తెరచునుగాక. ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న ప్రతి ప్రశ్నలకు దేవుడు సమాధానమిచ్చునుగాక. అవి ప్రారంభించబడ్డాయి. కార్యాలన్నిటికీ అనుకూలమైన, చెప్పండి, అనుకూలమైన సమయం. ఓపిగ్గా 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 ఎదురు చూస్తూ వచ్చాం ఇంతకాలం. దేవుడు చేయబోతున్నాడు.